నమస్కారం. జై శ్రీమన్నారాయణ. మన మనసులో సమాచార క్రమబద్దీకరణ. మనం లోకాన్ని కంటితో చూస్తున్నాం, శబ్దాలను చెవులతో వింటున్నాం, నాలుకతో రుచి చూస్తున్నాం, ముక్కుతో వాసన చూస్తున్నాం, చర్మంతో వస్తువు స్థితి తెలుసుకుంటున్నాం. ఈ ఇంద్రియాలతో జ్ఞానాన్ని పొందుతున్నాం. అందుకే వీటిని జ్ఞానేంద్రియాలు అంటారు. అవి ఐదు కాబట్టి పంచ జ్ఞానేంద్రియాలు అంటారు. నాలుకతో రుచి చూడడం వల్ల అది మామిడి పండా అరటి పండా అన్న భేదాన్ని చెప్పగలుగుతాం. కంటితో చూడడం వల్ల రాముడా కృష్ణుడా భేదం తెలుసుకుంటాం. ముక్కుతో వాసన చూడడం వల్ల అమ్మ మాటకు నాన్న మాటకు ఉన్న భేదం చెప్పగలుగుతాం. కానీ కాళ్ళు చేతుల వలన కొత్త జ్ఞానం ఏది ఏర్పడదు. కాళ్లతో నడవడం వల్ల, చేతులతో పనిచేయడం వల్ల, నాలుకతో మాట్లాడడం వల్ల కొత్తగా జ్ఞానం ఏది ఏర్పడదు. అవి పని చేయడానికి ఉపకరిస్తాయి కాబట్టి వాటిని కర్మేంద్రియాలు అంటారు. ఈ జ్ఞానేంద్రియాలు డేటాని క్యాప్చర్ చేస్తాయి. క్యాప్చర్ చేసిన డేటాని ఎక్కడికి పంపిస్తుంది? ఒకరిని వాళ్ళు చూసాం, రేపు ఆ వ్యక్తి రూపం మన కళ్ళ ముందు కనపడుతుంది. ఆ వ్యక్తి అక్కడ లేరు, అయినా ఆ రూపం గుర్తుకొస్తుంది. మరి అతన్ని చూసిన డేటా కంట్లో దాచుకున్నామా అంటే లేదు. కంట్లో స్టోర్ చేయడానికి ప్రొవిజన్ లేదు. కొన్ని చెవులతో విన్న విషయాలు చెవులోనే స్టోర్ చేశామా? లేదు, చెవులో కూడా స్టోర్ చేయడానికి ప్రొవిజన్ లేదు. సేకరించిన డేటా అంటే జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన డేటా మొత్తం ఎక్కడ ఉంటుంది అంటే మనసులోకి చేరుతుంది. మనసు దాన్ని స్టోర్ చేస్తుంది. ఒక కంప్యూటర్ తీసుకున్నాం అనుకోండి, టెర్మినల్ డేటాని క్యాప్చర్ చేస్తుంది. దాంట్లో మనం చూసిన విషయాన్ని సిస్టమ్ షట్ డౌన్ చేయగానే వెళ్ళిపోతాయి. అయితే ఈ విషయాలన్నీ సర్వర్ దగ్గరికి వస్తుంది, అది స్టోర్ చేస్తుంది. అదే స్టోరేజ్ సోర్స్ కంప్యూటర్కి. అలాగే మనం జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన జ్ఞానం అంతా అక్కడ స్టోర్ కాదు, మన మనసుకు చేరుతుంది. అంటే జ్ఞానేంద్రియాల్లో ఉండకుండా అదంతా మనసుకు చేరుతుంది, అక్కడ స్టోర్ అవుతుంది. కొంతకాలం తర్వాత మళ్ళీ ఆ విషయాలు గుర్తుకొస్తాయి. మనం చూసిన వస్తువులు మన కళ్ళ ముందు లేకపోయినా, విన్న శబ్దాలు ఇప్పుడు వినపడకపోయినా అవన్నీ గుర్తొస్తాయి. మనసులో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి డేటాని స్టోర్ చేస్తుంది, రెండవది ప్రాసెసింగ్ చేస్తుంది. అంటే మొదటి భాగంలో స్టోర్ చేసిన డేటాని ఏది మంచి, ఏది చెడు, ఏది తీసుకోవాలి, ఏది వద్దు, ఇవన్నీ ప్రాసెస్ చేస్తుంది.
మొదటి భాగంలో జ్ఞానేంద్రియాలు అందించిన విషయాలన్నీ నిక్షిప్తం అవుతాయి. రెండో భాగం ఈ విషయాన్ని చింతన చేసి చర్చిస్తుంది. వాళ్ళు ఏం చెప్పారు, అది ఎంతవరకు నమ్మొచ్చు, అందులో ఏ విషయాన్ని గ్రహించాలి, దేన్ని వదిలేయాలి, వేటిని ఆధారంగా మన నిర్ణయాలు తీసుకోవచ్చు అనే ప్రాసెసింగ్ అంతా చేస్తుంది. కానీ దానికి నిర్ణయం తీసుకునే శక్తి లేదు. బుద్ధి అని ఇంకొకటి ఉంది. బుద్ధి నిర్ణయాల్ని తీసుకుంటుంది. దానికి కొన్ని సూత్రాలు, సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ని పెట్టుకొని దాన్ని అప్లై చేసి నిర్ణయాలు తీసుకుంటుంది. ఇది చెయ్యొచ్చు, ఇది చెయ్యొద్దు, ఇది మంచి, దీన్ని స్వీకరించాలి, ఇది మంచిది కాదు, దానికి దూరంగా ఉండాలి అని బుద్ధి నిర్ణయిస్తుంది. కంప్యూటర్ టెర్మినల్ డేటా లాగా జ్ఞానేంద్రియాలు పనిచేస్తాయి. హార్డ్ డిస్క్ మన మనసు. జ్ఞానేంద్రియాలు సేకరించిన డేటా మొత్తాన్ని నిక్షిప్తం చేస్తుంది. మనసులో ఒక భాగం విషయాలను నిక్షిప్తం చేస్తే ఇంకొక భాగం సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ లాగా ప్రాసెస్ చేస్తుంది. కంప్యూటర్ డేటా స్టోర్ చేసినట్టుగా మనసు డేటాని స్టోర్ చేస్తుంది. మనకు రిప్లై కూడా వస్తుంది, రిపోర్ట్ జనరేట్ అవుతుంది. ఇదంతా కంప్యూటర్ లాగానే ఉంది. కానీ కంప్యూటర్లో లేనిది అదనంగా మన దగ్గర ఒకటి ఉంది. కంప్యూటర్ బయట కూర్చున్న మనిషి రిపోర్ట్ తయారు చేస్తాడు, ఆ విషయాన్ని అనలైజ్ చేస్తాడు. కంప్యూటర్ దేనిని చూడలేదు. కంప్యూటర్ని ఆపరేట్ చేసే మనిషికి జ్ఞానం ఉంటుంది, కానీ కంప్యూటర్కి జ్ఞానం ఉండదు. మన విషయంలో జ్ఞానేంద్రియాలు విషయాలను సేకరిస్తాయి. మనసులో ఒక భాగం విషయాలను నిక్షిప్తం చేస్తుంది, ఇంకొక భాగం చింతన చేస్తుంది. దాన్ని బుద్ధి నిర్ణయం తీసుకోవడానికి ఆత్మకు రిపోర్ట్ చేస్తుంది. ఆత్మ ఎనలిస్ట్ లాగా పనిచేస్తుంది. రిపోర్ట్ను పరిశీలించి సరైన నిర్ణయం తీసుకుంటుంది. ఆత్మలో ఒక భాగమే బుద్ధి. హార్డ్ డిస్క్ ఉన్నంత వరకు అన్ని విషయాలు క్షేమంగా ఉంటాయి, ఏది పోదు. అది పాడవకుండా జాగ్రత్తగా ఉంచుకోవాలి. మనం ఏరోప్లేన్లో చూస్తూ ఉంటాం, బ్లాక్ బాక్స్ అనే విషయాన్ని ఏరోప్లేన్ విషయంలో వింటుంటాం. ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగి పూర్తిగా కాలిపోయినా బ్లాక్ బాక్స్ ఉంటే అన్ని విషయాలు తెలుస్తాయి. అలాగే మన మనసు అనే హార్డ్ డిస్క్లో డేటా జాగ్రత్తగా ఉంటుంది. ఆ హార్డ్ డిస్క్ ఏ ప్రమాదం రాదు. మన మనసు అనే హార్డ్ డిస్క్ అనాది కాలంగా పలు జన్మల విషయాలను కూడా క్యారీ చేస్తూ ఉంటుంది. మనం అనేక జన్మల క్రితం చేసినవన్నీ గుర్తుపెట్టుకుంటుంది. దానికి క్రాష్ అవ్వడం అంటూ ఉండదు. మనం పుట్టగానే ఏడుస్తాం, పాలు తాగుతాం, మలమూత్ర విసర్జన చేస్తాం. ఇవన్నీ గత జన్మల అనుభవాలు. ఆ అనుభవాలతో ఇవన్నీ చేస్తున్నాం. మనసు ఎన్ని జన్మలైనా అన్ని విషయాలను గుర్తుంచుకుంటుంది.
మన మనసు ఫైర్ వాల్ హార్డ్ డిస్క్, అస్సలు క్రాష్ అవ్వదు. అందుకే ఎన్ని జన్మలైనా లౌకిక విషయాల మీదకే మనసు మళ్ళీ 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 పోతూ ఉంటుంది. కానీ మనం మనసులో ఉండే చెత్త విషయాలన్నింటినీ పారేసి క్లీనప్ చేసుకొని కేవలం మంచి విషయాలను మాత్రమే సేవ్ చేసుకోవాలి. భగవంతుడికి సంబంధించిన విషయాలు మాత్రమే నింపుకోవాలి. మన ఏవ హి మనుష్యాణం కారణం బంధమోక్షయోః ఉత్తరేరాత్మాత్మానం ఆత్మానవసాదయేత్ అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. కాబట్టి బంధానికైనా మోక్షానికైనా మనసే కారణం అని తెలుసుకోవాలి. దాన్ని ఎప్పుడు మంచి విషయాలతో నింపాలి, సంతోషంగా ఉంచుకోవాలి. పనికిరాని స్టోరేజ్ అంతా బయటకు నెట్టేసి మంచి విషయాలను మాత్రమే మనసులో నింపుకోవాలి. కంప్యూటర్కి మనసుకి ఒక చక్కటి ఎనాలజీ చూసాం కదా ఇప్పుడు. ఇక నుంచి మనం మనసులో మంచి విషయాలను మాత్రమే నిక్షిప్తం చేసుకుందాం, సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.